హర హర మహదేవ శంభో శంకర్ నమశివాయ. ఆగస్టు ఒకటవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవరైనా మొదటగా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సబ్బు బుడగ తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే మీ ఆతృత, భయం, ఎగ్జైటింగ్ అనేవి మొదటి స్పర్శలోనే కరిగిపోతాయి అనేది అర్థం చేసుకోవాలి. ఎవరైతే బంధువుల దగ్గర అప్పు చేశారో వారు ఈరోజు ఎటువంటి పరిస్థితులలోనైనా వారికి తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు మాత్రం శూన్యం. కనుక వారిని మర్చిపోండి. ప్రేమ హద్దులకు అతీతం, దానికి పరిమితులు లేవు. వీటిని మీరు గతంలోనూ విని ఉండొచ్చు, కానీ వాటిని ఈరోజు మీరు స్వయంగా అనుభూతి చెందుతారు. మీకు మీ తల్లిదండ్రులను మీ ప్లాన్లకు అనుగుణంగా ఒప్పించడంలో సమస్య వస్తుంది. ఈరోజు సామాజిక మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చేసే అమాయకపు పనులు ఈ రోజును అద్భుతంగా మారుస్తాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వృత్తిపరమైన జీవితంలో పురోగతి కోసం రోజువారీ కొన్ని పేర్లుంటాయి. మిత్ర, రవి, సూర్య, బను, కగ, పుషన్, హిరణ్యగర్భ, మారిచ్, ఆదిత్య, సవితర్, ఆర్క, భాస్కర్ అనే ఈ పన్నెండు సూర్యుడికి సంబంధించిన పేర్లని మంతనం చేస్తూ ఈరోజు ముక్కండి. సో ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే గ్రహచలనం రీత్యా మీకు గల ఆకాంక్ష, కోరిక, భయం వలన అనాగారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ పరిస్థితిని నెగ్గడానికి మీకు కొంత సరైన సలహా అవసరం. మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారితీసే అవకాశం ఉంటుంది. మీ పిల్లలతో చక్కని అనుబంధాన్ని ప్రోత్సహించండి. గతాన్ని వెనుకకు నెట్టి ఉజ్వలమైన సంతోషదాయకమైన కాలాన్ని ముందుకు రానివ్వడానికి ఎదురు చూడండి. మీ శ్రమ ఫలిస్తుంది. ఈ రోజు రొమాన్స్ మంచి ఉత్సాహభరితంగా ఉంటుంది. మీరు ఎక్కువ ప్రేమించే వ్యక్తిని సంప్రదించి రోజుని ఉత్తమమైనదిగా మార్చుకోండి. మీరేమి చేసినా పటిష్టంగా ఉంటుంది. మీ చుట్టుపక్కల ఉన్నవారికి మీరేమి చేయగలరో, ఎంత సామర్థ్యం ఉన్నవారో చూపించండి. మంచి సంఘటనలు, కలత కలిగించే సంఘటనల మిశ్రమమైన రోజు అవుతుంది. ఇది మిమ్మల్ని అయోమయంలో పడేసే, అలసిపోయేటట్లు చేసే రోజు అవుతుంది. మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందమైన రోజు ఈ రోజే అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆవుని దానం చేయండి. మీ ఆరోగ్యం మెరుగుపడటానికి ఇది సాధ్యం కాకపోతే ఆలయం లేదా సన్యాసుల వద్ద ఆవు ఖర్చుకయ్యే మొత్తాన్ని దానం చేయండి. సో ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపునకు నడిపిస్తుంది. విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను మార్చుకోండి. ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది, ఇంకా మీ ఆశలను విస్తృతం చేస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపేతం చేస్తుంది. మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా నిలకడగా జీవించాలి అనుకుంటే మీరు ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితుల పట్ల జాగరూకతకు ఉండాలి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ, ఆతృత కారణం కావచ్చు. ఒక్క రొమాన్స్కి గల అవకాశాలు కనిపిస్తూనే ఉన్నాయి, కానీ స్వల్పకాలికం మాత్రమే. ఇంతకాలంగా మీ బాస్ మీతో ఎందుకంత కటువుగా ఉన్నది ఈరోజు మీకు తెలిసిపోతుంది. దాంతో మీరు నిజంగా ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతారు. మీ రూపురేఖలను, కనపడే తీరును మెరుగుపరుచుకోవడానికి, శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. వైవాహిక జీవితంలో క్లిష్ట దశ తర్వాత ఈరోజు మీకు ప్రేమ సూర్యోదయం అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పాలు, బియ్యం, చక్కెరతో తయారు చేసిన పాయసం తినండి. చంద్రోదయం తర్వాత చంద్రుని కాంతిలో తినండి. కుటుంబ ఆనందాన్ని పునరుద్ధరించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి. ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసొస్తుంది. ఇతరులను మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరాయంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలను మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈరోజు చెవుల నిండా వింటారు. భారీ భూ వ్యవహారాల డీల్ చేసే స్థాయిలో ఉంటారు. అందరినీ ఒకచోట చేర్చి వినోదాత్మక ప్రాజెక్టులలో కలుపుకుంటూ పోతారు. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమయాలు తొలగబడతాయి. మీ వైవాహిక జీవితంలో ఈ రోజు మీకు అందమైన రోజు అవుతుంది. మీ జీవిత భాగస్వామితో అందమైన సాయంత్రాన్ని ప్లాన్ చేసుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శారీరక మెలకువల కోసం అంటే ప్రాణాయామం చేసుకోండి. శరీరానికి సంబంధించి సరిపడా ఆ ఎనర్జీ అనేది వస్తుంది. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీరు సేద తీరగల రోజు అవుతుంది. శరీరానికి నూనె మర్దన చేయించుకుని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. రోజులోని మధ్యాహ్నం నుంచి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ అభిరుచికి తగినట్లు మీరు మీ ఇంటి వాతావరణంలో మార్పులు చేస్తారు. ఈ రోజు మీరు డేట్కి వెళ్తున్నట్లయితే వివాదాలకు దారితీసే అంశాలను చర్చకు రానివ్వకండి.
మీ లక్ష్యాల గురించి యోచనకు మంచి రోజు అవుతుంది. వాటిని వీలైనంత త్వరగా సాధించడానికి గాను నిర్విరామంగా పనిచేయడానికి వీలుగా మీ శరీరాన్ని రీఛార్జ్ చేసుకోండి. ఈ విషయమై మీరు మీ స్నేహితుల సహాయం తీసుకోండి. అది మీ మానసిక శక్తిని బూస్ట్ చేసి లక్ష్య సాధనకి సహాయపడుతుంది. బాగా దూర ప్రాంతాల నుండి ఒక శుభవార్త కోసం బాగా పొద్దుపోయాక ఎదురు చూసే అవకాశం ఉంటుంది. తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీసే అవకాశం ఉంటుంది. కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పారదర్శక ఆధారిత ఆభరణాలు మీ ప్రేమికులకు లేదా భాగస్వామికి బహుమతిగా ఇవ్వండి. మీ ప్రేమ జీవితం ఉత్తేజభరితంగా మెరుగుపరుచుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. ఉద్యోగము, కుటుంబం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యరాశి విషయానికి వస్తే మీ గురించి బాగుంటాయి అని మీరేమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమమైన రోజు అవుతుంది. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తుంటాయి. పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని మీరు అర్థం చేసుకుంటారు. ఈరోజు మనుమలు మీకు అత్యంత ఆనందకారకులు అవుతారు. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందుతారు. ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకొస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తల వైపు దగ్గర పాలు నిండిన పాత్రను పెట్టుకోండి. సమీప చెట్టు మీద మరుసటి ఉదయం ఈ పాత్రను ఖాళీ చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఇక తులారాశి విషయానికి వస్తే మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతోనూ గడపండి. మీకు బాగా నచ్చే పని చేయండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తాయి. పెట్టుబడికి సంబంధించి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. మీ జీవిత భాగస్వామిని సాన్నిధ్యంలో రిలీఫ్ని, సౌకర్యాన్ని పొందండి. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రీఫ్రెష్ కావాల్సిన సమయం. మెరుగైన భవిష్యత్తు కోసం చేసే ప్రయాణాలు సాకారం అవుతాయి. అలా చేసే ముందుగానే మీ తల్లిదండ్రుల అనుమతి తీసుకోండి. లేకపోతే వారు తర్వాత అభ్యంతరం చెప్తారు. మీ ప్రతిష్టకి భంగం కలిగించే వారితో కలిసి ఉండటాన్ని ఎదిరించండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక, రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం విజయవంతమైన పని జీవితం కోసం పేద పిల్లలకు జీడిపప్పు లాంటివి స్వీట్స్ ఏవైనా పంపిణీ చేయండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు మీ దయా స్వభావం ఎంతో ఎన్నో సంతోషకరమైన క్షణాలను తెస్తుంది. శోకం యొక్క గంటలో మీ పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే మీకు సహాయపడుతుంది అనేది అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి. అధిక వ్యయాన్ని నివారించండి. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు, ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. మీ రొమాంటిక్ అభిప్రాయాలను బయటకు చెప్పకండి, గాలిలో ప్రయాణించనివ్వకండి. పోటీ పరీక్షలకు వెళ్లే వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి. పరీక్ష భంగమయ్యి మిమ్మల్ని ఆవరించకుండా చూసుకోండి. మీ పరిశ్రమ కష్టం రాణింపుకొస్తాయి. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేదా ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. పనిలో ఈరోజు ఇంటి నుండి పెద్దగా సహాయం రాకపోవచ్చు. అది మీ జీవిత భాగస్వామిపై కాస్త ఒత్తిడి పెంచుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రాహువు మంచి ప్రభావంతో దాతృత్వం, త్యాగం, సృజనాత్మకత, విప్లవం మొదలైన వాటిని ప్రతిబింబిస్తుంది. మంచి ఆర్థిక పరిస్థితి, ఆర్థిక స్థితి కోసం ఎల్లప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం విషయంలో మంచిగా ఉంది. సో సంపద, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఇంటి వద్ద పనిచేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏదైనా వస్తువుతో అజాగ్రత్తగా ఉంటే మీకే అది సమస్యకు కారణమవుతుంది. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజులలో తెచ్చిపెడుతుంది. పిల్లలు ఎక్కువ సమయాన్ని క్రీడలలోనూ ఇతర బయటి కార్యక్రమాలలోనూ గడుపుతారు. ఇది మీ రోజుని కనుక గట్టిగా కృషి చేయండి. అదృష్టవంతులు మీరే. ఈ రోజు మీరు హాజరు కాబోయే వేడుకలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మిమ్మల్ని ఉనికి లేకుండా చేయగల అవకాశం ఉంటుంది. మీ సంభాషణలో సహజంగా ఉండండి. వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లేనని మీరు అనుకుంటున్నారా? అయితే అది నిజమైతే కూడా పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమైన ఘటన అని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం స్నానం చేస్తూ గోధుమలను, ఎరుపు కాయధాన్యాలు, ఎరుపు సింధూరంతో నీటిలో కలుపుకోండి, స్నానం చేయండి. ఈ రోజు మీ కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మరీ ఎక్కువ ప్రయాణాలు మిమ్మల్ని ఫ్రెంజీగా పిచ్చివాణిలా చేసేస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో గ్రహాల స్థితిగతులు మీకు అనుకూలంగా లేవు. కాబట్టి మీ యొక్క ధనం జాగ్రత్త. స్నేహితులతోనూ బంధువులతోనూ హాయిగా సంతోషంగా గడపండి. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. భాగస్వామ్య ప్రాజెక్టులు సానుకూల ఫలితాలను కంటే కూడా వ్యతిరేక ఫలితాలను మరింటిని సృష్టిస్తాయి. ప్రత్యేకించి మీరు మరెన్నో ఈరోజు మీరు అలుసుగా తీసుకునేందుకు మీపై మీరే కోపంగా ఉంటారు. మీరు ఈరోజు టీవీ చూడటం, సినిమా చూడటం ద్వారా తీరిక లేని సమయాన్ని గడుపుతారు. దీనివల్ల మీరు మీ యొక్క ముఖ్యమైన పనులను పూర్తి చేయలేరు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం శ్యాం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి, అంత మంచి జరుగుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన చికిత్స పరిహారం ఆ ఓం శ్యాం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈరోజు మీకు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. పాత స్నేహితులు సమర్థిస్తూ సహాయపడుతూ ఉంటారు. మీ మాటను అదుపు చేయడానికి ప్రయత్నించండి. మీ కఠినమైన మాటలు శాంతికి భంగం కలిగిస్తాయి. మీ ప్రియమైన వ్యక్తితో మీ బంధాలను హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి ప్రమాదం తెస్తాయి. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మనస్సును మబ్బు కమ్మేలా చేస్తుంది. ఈరోజు మీ యొక్క పనులకు విరామం ఇచ్చి మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి కృష్ణుడికి కర్పూర హారతినివ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మిత్రులతో గడిపే సాయంత్రాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినటం మత్తు కలిగించే హార్డ్ డ్రింక్లను తీసుకోవడానికి కూడా దారితీస్తాయి. జాగ్రత్త వహించండి. మీరు విహార యాత్రకు వెళ్తుంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త అవసరం, లేదంటే వాటిని పోగొట్టుకునే అవసరం ఉంటుంది. మరీ ముఖ్యంగా మీ యొక్క వ్యాలెట్ను జాగ్రత్తగా ఉంచుకోవాలి. మీ ప్రవర్తనలో పొరపాట్లను జారనివ్వకండి, ప్రత్యేకించి మీ జీవిత భాగస్వామితో, లేకుంటే అది మీ ఇంట్లో ప్రశాంతతను భంగం చేస్తుంది. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరిని తనని తాను గుర్తించేలాగా సహాయం చేయండి. మీ సృజనాత్మకత పోయిందని మీరు నిర్ణయాలు తీసుకునేవేవి కూడా కష్టమని భావిస్తారు. ఈ రాశికి చెందిన వాళ్ళు తోబుట్టువులతో మంచిగా సినిమాకి కానీ మ్యాచ్కి కానీ ఇంట్లోనే చూస్తారు. సినిమా ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడతారు, ఎందుకంటే ఆమె లేదా అతను అందుకు పూర్తిగా అర్హులు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శుక్ర యంత్రాన్ని ఒక వెండి పాత్రపై చెక్కండి. ఇలా చేయడం వల్ల కుటుంబ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఇది వాళ్ళ ఆగస్టు ఒకటి శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది వస్తాయి. హరహర మహదేవ శంభో శంకర్ నమః శివాయ. శుభమస్తు.